ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు కీలకమైన ఆటగాడు రోహిత్ శర్మ అదరగొట్టాడు. రోహిత్ శర్మ ఒకటి తర్వాత ఒకటి సిక్స్లు ఫోర్లు బాదుతుంటే ఇక ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అయిన నీతా అంబానీ చాలా మురిసిపోయారు. ఇక మ్యాచ్ అనంతరం నీతా అంబానీ ముంబై ఇండియన్స్ ఆటగాడైన రోహిత్ శర్మ విషయంలో జరిగిన తప్పేంటో బయటపెట్టారు. అయితే గత కొద్ది కాలంగా రోహిత్ శర్మ ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నాడన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీని గురించి కూడా నీతా అంబానీ స్పందిస్తూ ఏమన్నారంటే, ముంబై ఇండియన్స్ జట్టు నా ఫ్యామిలీ లాంటిది, నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగానే నేను ముంబై ఇండియన్స్ జట్టుని ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటాను. అయితే మొదటగా ఈ సీజన్లో ఎన్నో పరాజయాలను మేము చవిచూసాం. కానీ ఆ తర్వాత తిరిగి మళ్ళీ మేము పుంజుకున్న తీరు పద్ధతి నాకు ఎంతగానో నచ్చాయి. ఇక రోహిత్ శర్మ గత కొన్ని రోజులుగా ముఖ్యంగా ఈ సీజన్ స్టార్టింగ్లో చాలా పేలవంగా ఫామ్ లేమితో ఇబ్బంది పడ్డాడు. అయితే తనని ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తూ అభిమానులు కానీ మేం కానీ బరిలోకి దిగుతున్నప్పుడు కనీస పరుగులు చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ తను ఓటమి పాలవుతుండడంతో తన మీద తనకే కాన్ఫిడెన్స్ పోయింది. అది మాకు నచ్చలేదు. ఒక అద్భుతమైన ఆటగాడు కాన్ఫిడెన్స్ని కోల్పోయి ఎప్పుడు బరిలోకి దిగకూడదు. అందుకనే తనకి కొద్దిగా టైం ఇవ్వాలి అనేసి మేము ఇంపాక్ట్ ప్లేయర్గా రోహిత్ శర్మను బరిలోకి దించాం. అయితే ఇక ఇప్పుడు తన ఒక అద్భుతమైన ఫామ్ని తిరిగి మళ్ళీ తన బ్యాటింగ్ సునామీని మనందరం చూసాం. ఇంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు. మేము మా తప్పు తెలుసుకున్నాం. బహుశా రోహిత్ శర్మకు ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడటం నచ్చలేదన్న విషయం మొదటిసారి ఓపెన్ అయినపోయినందుకు నాకు హ్యాపీగా ఉంది. ఇక నుంచి మేము మా తప్పుని సరిదిద్దుకుంటాము అంటూ పేర్కొంది.